Io la nevento, ne è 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 la nevento,

మహిళా ఉద్యోగులకు వెంటనే ప్రసూ సెలవులను మంజూరు చేయాలి మహిళా ఉద్యోగులకు వెంటనే ప్రజ సెలవులు వెంటనే ప్రజలు izquierda. ¡Viva! సీఎం గారు అన్నకొండలు ఇచ్చినటువంటి యొక్క ఇరవై మూడు రోజుల శిక్ష శిబిరంలో ప్రభుత్వం ఏర్పడక ముందు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కూడా పదమూడు సంవత్సరాలకు పైగా పనిచేస్తున్నాము మేము పీజీ బిఎడ్ కలిగి ఉండి అన్ని రకాల ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అర్హతలను కలిగి ఉన్నాము రిటర్న్ టెస్ట్ ద్వారా వచ్చాము తర్వాత మేము అడుగు బలహీన వర్గాల పిల్లలు ఆర్ఫన్స్ సింగిల్ పేరెంట్స్ తర్వాత సోషల్ బ్యాక్గ్రౌండ్ సరిగా లేనటువంటి పిల్లలకు పేద పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాము వారి శారీరక మానసిక విద్యతో పరిస్థితులతో పాటు వారికి ఉన్నత విద్యకు సంబంధించినటువంటి బాధ్యతలు కూడా తీసుకుంటున్నాము ఇంటర్మీడియట్ వరకు నిర్వహిస్తూ ప్రిన్సిపల్గా చేస్తూ చాలా అతి తక్కువ దారుణమైనటువంటి జీతాలు తీసుకుంటూ పనిచేస్తున్నాము మా వేతనాలు పెంచాలి మాకు మినిమం టైం స్కేల్ కావాలని మా కోరిక అంటే టీచింగ్ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నాము తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ వొకేషనల్ వంటి కంప్యూటర్ వీళ్ళంతా కేజీపేరి కుటుంబాలన్నింటికి ఫ్యామిలీగా మా అంతులో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిజిగ్నేషన్కి మినిమం టైమ్ స్కేల్ వర్తింపజేయాలని గౌరవ ముఖ్యమంత్రి సార్ గారు మేము ఇంతకుముందు గత సంవత్సరంలో ధర్నా ట్వంటీ ఫైవ్ డేస్ ట్వంటీ నైన్ డేస్ గత ధర్నా చేసినప్పుడు మాకు సార్ గారు తన యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మాకు ఇవ్వడం జరిగింది ఛాయ్ తాగేంత లోపల మీ యొక్క సమస్యను మేము పరిష్కరిస్తాం దీనికి మీరు ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు మన ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే చాయ్ తాగేంత లోపల మీ సమస్య పరిస్థితి అంత చిన్న విషయం అయినటువంటిది ఈ సమస్య గత పది సంవత్సరాలుగా మీరు ఇంత నిరీక్షిస్తున్నారు అనేటువంటి విషయాన్ని సారు మా అందరి ముందు మాట్లాడడం జరిగింది గత పది సంవత్సరాలుగా మేము విసిగిపోయి చితికిపోయి ఉన్నటువంటి మా యొక్క మనసులకి తన ఒక ఆశాజ్యోతిగా తన యొక్క సందేశాన్ని ఇవ్వడం వల్ల మళ్ళీ మేమందరము ఆరిపోయినటువంటి మొక్కకు చిగురును అందించినటువంటి మాటలు తను చెప్పడం జరిగింది సార్ సారి గారి మాటల మేరకే తన యొక్క మా ప్రభుత్వం కనుక వస్తే మిమ్మల్ని ఒక నెల రోజులలోనే రెగ్యులరైజ్ చేస్తాము విద్యాశాఖలో విలీనం చేస్తాము మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము అన్న సారు మాటలను దృష్టిలో ఉంచుకొని మేము ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాం సార్ సార్ నుండి ఎప్పుడు మాకు ఆ వార్త వస్తుందా అని ఆశతో ఎదురు చూస్తున్నాము సార్ వారి యొక్క ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా సార్ నుండి మాకు రాకపోవడం వల్ల చాలా మంది మా మిత్రులందరూ కూడా ఎమ్మెల్యేలకు ఎంపీలకు మంత్రులకు అందరికీ కూడా మళ్ళీ వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది కానీ వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు చెప్పిన విధంగానే సార్ గారి దృష్టిలో ఉంది మీ మీ సమస్య మా దృష్టిలో ఉంది సార్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాం అని వాళ్ళు మాట్లాడినట్టుగానే వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మన ప్రభు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సార్ మా గురించి సొంతగా తన నోటి నుండి ఒక్క మాట వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం సార్ సార్ మాట కోసం మేము నిరీక్షిస్తున్నాము ఈ రోజు మేము ఇక్కడికి రావడానికి గల కారణం కూడా అదే సార్ నుండి మాకు ఒక మాట వస్తుంది కంపల్సరీ మమ్మల్ని విద్యా వ్యవస్థలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేస్తాము అనేటువంటి చల్లని వార్త చెప్తాడని ఎదురు చూస్తున్నాం సార్ ఈ వార్త మాకు బతుకమ్మ పండగలోపు మా అందరి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కుటుంబాలలో సంతోషాన్ని సార్ చెప్తారు అనేటువంటి ఆశతో ఈరోజు రావడం జరిగింది థ్యాంక్ యూ సార్ విద్యాశాఖలోని సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగాస్తులందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడి గత పదిహేను సంవత్సరాలుగా మేము విద్యాశాఖలో చాలి చాలని వేతనాలతో పనిచేస్తున్నాం ఈ విషయంతో ఇదే డిమాండ్స్తో మేము లాస్ట్ ఇయర్ కూడా ఒక ఇరవై తొమ్మిది రోజులు నిరాహార దీక్ష రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది ఆ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగాస్తులందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాస్తులతో సమానమైనటువంటి అర్హతలు కలిగి వారికి స్థాయికి తగ్గటువంటి వృత్తి నైపుణ్యంతో ఉండి అనేక రకాలైనటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి వారు ఒక జిల్లా స్థాయిలో ఉన్నటువంటి డిస్టిక్ ఆఫీస్ నుండి పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి స్థాయికి ఈరోజు ప్రతిఫలాలు అందుతున్నాయి అంటే అది మన ఊరు మనబడి కావచ్చు లేదంటే ఆదర్శ పాఠశాల కావచ్చు లేదంటే మిడ్ డే మీల్స్ కావచ్చు లేదంటే పిల్లలు నేర్చుకున్నటువంటి చదువులు కావచ్చు లేదంటే ప్రభుత్వానికి అత్యున్నతంగా అందిస్తున్నటువంటి నెంబర్ వన్ పొజిషన్లో ర్యాంకులు వస్తున్నటువంటి స్థాయి కావచ్చు అదంతా కూడా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఆల్ వింగ్స్ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా చేస్తున్నటువంటి కృషి ఫలితంగానే ఈరోజు ప్రభుత్వం మంచి మంచి స్థాయిని మంచి మంచి స్థాయిలను పొందుతూ ఉంది కానీ సమగ్ర పని పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా గత పదిహేను సంవత్సరాలుగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా చాలీ చాలని వేతనాలతో సతమత పలుస్తూ చాలా మంది దాదాపు నూట అరవై ఎనిమిది మంది మరణించడం కూడా జరిగింది ఆ మరణించినటువంటి ఉద్యోగస్తులకు కూడా కనీసం ఒక లక్ష రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు కనీసం దహన సంస్కారాలు కూడా మేము మనిషికి ఒక పది రూపాయలు వంద రూపాయలు ఐదు వందలు వేసుకొని నిర్వహించుకోవాల్సినటువంటి తుబ్బర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేము ఇదే లాస్ట్ ఇయర్ నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ దీక్ష శిబిరానికి విచ్చేసి మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల లోపల నిర్వహిస్తాము అవన్నింటినీ కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు వస్తున్నప్పటికీ కూడా అతనికి ఇష్టమైనటువంటి విద్యాశాఖ ఎంతో ఇష్టమైనటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి వివిధ సమగ్ర శిక్ష ఉద్యోగులను మాత్రము పట్టించుకోవడం లేదు కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరేది ఒకటే విద్యాశాఖలో అత్యున్నతంగా పనిచేస్తున్నటువంటి ఎక్కువగా ఆ ఫలితాన్ని అందిస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు అందరినీ కూడా పిలిచి మాట్లాడి మేము కోరేటటువంటి కోరికలు కూడా ఏం గుంతమ్మ కోరికలు కాదు కాబట్టి ఈ మధ్యన మార్కెట్కి అనుకూలంగా మా యొక్క రేట్లు ఎక్కువగా పెరుగుతున్నాయి ఈ ఉద్యోగస్తులందరి యొక్క వయస్సు పెరుగుతూ ఉంది అట్లాగే మా యొక్క జీతాలు మాత్రం పెరగడం లేదు మేము ఈ యొక్క విద్యా వ్యవస్థలో పనిచేపట్టి పదిహేను సంవత్సరాలు కలుస్తున్నప్పటికీ పిల్లల యొక్క వయసు పెరుగుతుంది మా వయసు తగ్గుతుంది కానీ జీతాలు మాత్రం పెరగడం లేదు కనీసం మేము కనీస స్థాయిలో బతకాలి అంటే మినిమం టైం స్కేల్ అనేటువంటిది అవసరం కాబట్టి వెంటలే ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయ్యి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్షణ అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి వెంటనే అందరినీ కూడా రెగ్యులైట్ చేసి మరి యొక్క జీవితాల వెలుగుంపడి ఆశించడం జరుగుతూ ఉంటుంది